పత్రిజీకి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. పత్రిజీ ధ్యాన మహాయాగం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. కైలాసపురిలో మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణంలో 11 రోజుల పాటు అంగరంగ వైభవపేతంగా నిర్వహించుకునే అతిపెద్ద ధ్యాన పండుగ పత్రిజీ ధ్యాన మహాయాగం. దేశ విదేశాల నుంచి కూడా ధ్యానులు విశేషంగా ఇక్కడ ఈ ప్రాంగణానికి తరలి వస్తూ ఉంటారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో శ్రీమతి స్వర్ణమాల పత్రిజీ గారి ప్రత్యక్ష పర్యవేక్షణలో అశేష ధ్యానుల ప్రత్యక్ష పాల్గొనటం, అలాగే వాళ్ళందరి సమక్షంలో కూడా ఈ ఉత్సవాలు అంబరానంటే సంబరంతో ఎంతో చక్కగా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇక్కడికి వచ్చేవారికి ఆత్మజ్ఞానం, విజ్ఞానం, ఆట విడుపు అన్ని రకాలుగా వారు జీవితంలో ఎన్నో రకాలుగా తెలుసుకోలేని విషయాలు తెలుసుకోవటం, ఎంతో కొత్తగా ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి అవకాశం దొరుకుతుంది. మరి ఈ పత్రిజీ ధ్యాన యాగానికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలియచేయడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. మరెవరో గారు అతి చిన్న వయస్సు 5వ తరగతి నుంచే ధ్యానం చేయటం మొదలుపెట్టారు. పత్రిజీ గారు పరిచయం అయిన తర్వాత దాదాపుగా 17 సంవత్సరాలుగా వారి బాటలో పయనిస్తూ ధ్యాన ప్రచారానికై తన వంతుగా విశేషంగా కృషి చేస్తున్నారు. మొదట ధ్యానిగా ప్రచారం చేశారు. తర్వాత ఫోటోగ్రాఫర్గా, వీడియోగ్రాఫర్గా తన ప్రతిభా పాటవాల్ని చూపిస్తూ ఎక్కడికక్కడ ఏ ప్రదేశానికైనా కూడా వైవిధ్యభరితంగా తన ప్రతిభను చాటుకుంటూ తనకంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ నటరాజ్. తనతో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్తే శృతి మేడం.
ఓకే నటరాజ్ గారు, ఈ పత్రిజీ ధ్యాన మహాయాగం విశిష్టత మీ మాటల్లో.
ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. చాలా ఆశ్చర్యంగాను ఆనందంగాను ఉంది. ఓ 10 సంవత్సరాల క్రితం ధ్యాన మహాయాగం, ధ్యాన మహాచక్రానికి వెళ్తే బావుండు, చేతిలో డబ్బులు లేక సెలవు దొరక్క హైదరాబాద్లో లిఫ్ట్ మెకానిక్ వర్క్ చేసుకునే నాకు వెళ్ళడానికి అనుమతి ఇస్తారో లేదో, ఇస్తే బాగుండు, సార్ దగ్గర ఉంటాను కదా, ఆ ధ్యాన మహాయాగాన్ని ధ్యాన మహాచక్రాన్ని కళ్ళారా చూస్తాను కదా అని అనుకున్నటువంటి నాకు ఈ 10 ఏళ్ల తర్వాత అదే ధ్యాన మహాచక్రాన్ని ఈరోజు మనం పత్రిజీ ధ్యాన మహాయాగంగా జరుపుకుంటున్నాం. ఈరోజు మీ ముందు కూర్చుని PMC ద్వారా ప్రేక్షక దేవుళ్ళందరితో పాటు వాళ్ళందరితో ఆ ధ్యాన మహాయాగం గురించి మాట్లాడే భాగ్యం నాకు ఈరోజు కలిగిందంటే పత్రీజీ, పితామహ పత్రీజీ నాకు ఇచ్చినటువంటి గొప్ప వరం ఇది. ఈ సందర్భంగా ఆ గురుదేవులకి శతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. ఎంత భాగ్యంగా అనిపిస్తుందంటే చాలా ఆశ్చర్యంగాను అద్భుతంగాను అనిపిస్తుంది. నేనేనా ఇంత దూరం ప్రయాణించాను అని అనిపిస్తుంది. ఇంకేం చెప్పాలి మేడం దీని గురించి?
వెరీ నైస్, చాలా బాగుంది. మీరు ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు చేరారు, ఆ యాగంలో పాల్గొనటం అంటే మీ పాత్ర, వాటి గురించి మీ మాటల్లో.
మొట్టమొదటిగా నేను సార్ని చూస్తే చాలు, ఆయనతో ఉంటే చాలు, ఒక 2 రోజులైన సమయం దొరకపోదా అని ఆలోచించి 2013లో వెళ్ళాను. ఆ 2 రోజుల పాటు పొందిన ఆనందం అంతా ఇంత కాదు. అన్ని వేల మంది నేను ఎప్పుడూ చూడలేదు. అంత రుచికరమైన భోజనం నా జీవితంలో ఎప్పుడూ తినలేదు. పత్రిసార్ యొక్క షేకాన్ని తీసుకుంటే చాలు అని తప్పించిన నాకు ఆయనను హగ్ చేసుకునే భాగ్యం కూడా ఆ రోజుల్లో నాకు కలిగింది. ఆ రోజుకి అది ఎంత అద్భుతమో నా జీవితంలో. ఉబ్బి తబ్బిబ్బైపోయాను. నా ఆనందానికి అవధులు లేవు. 2 రోజుల తర్వాత ఇక నేను బతికితే పత్రిసార్ గర్వపడేలాగా బతకాలి, ఈ పిరమిడ్ ధ్యాన ప్రపంచానికి ఏదో ఒకటి చెయ్యాలి నేను అనే తపంతో నా ఆత్మ రగిలిపోయేది. చిన్న అవకాశం వచ్చినా కూడా వదులుకునేవాడిని కాదు ధ్యాన ప్రచారం చేయడానికి, సేవా కార్యక్రమాల్లో పాల్గొనడానికి. అలా 2013, 14 వాలంటీర్గా అలా పనిచేసుకుంటూ, సో దాని తర్వాత సేవా కార్యక్రమాలు ఆనందన్న, నౌకాంత అన్న వాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు చెప్పిన పనులన్నీ చేసుకుంటూ ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్లో సో కీలకమైన పాత్రను పోషిస్తూ ఒక వాలంటీర్గా, దాని తర్వాత 2018 తర్వాత మనకు PMC వచ్చింది. 2017లో నేను సార్ పక్కనే ఉండాలని ఫోటోగ్రఫీ నేర్చుకుని 2018 నుంచి కూడా మొదట్లో PMCలో చాలా తక్కువ మంది, ఈరోజు ఇంత గొప్పగా మన PMC అభివృద్ధి చెందింది. కేవలం నలుగురు మనుషులతో అన్ని పనులు అందరూ కలిసి, ఆ నలుగురితో కలిసి వాళ్ళే చూసుకోవాలన్నీ. ఒక కెమెరామెన్ అంటే మహా ఎక్కువ. సో అలాంటి సందర్భంలో చేతికందిన చెప్పిన ప్రతి పని చేస్తూ 2018 అలా చేసాము. సో 2019 దాని తర్వాత PMC ఒక ప్రత్యేకంగా చక్కని స్టాల్స్, తర్వాత ఈరోజు సుమారు ఒక 100 మంది స్టాఫ్తో మనం కార్యక్రమాల్లో ధ్యాన మహా చక్రాలు యాగాల్లో ఈరోజు మనం దూసుకు వెళ్తున్నాం. సో 2018-19 తర్వాత సో నాకు ఎప్పుడూ ఒక ఆశ ఉండేది, సార్ని చాలా దగ్గరగా ఆయన ఫోటోలు తీయాలి, ఆయన వీడియోలు తీయాలి, ఆయనను పట్టుకోవాలి అని నాకు చాలా గట్టిగా ఉండేది. సో నవకాంత్ అన్న సహకారంతో స్టేజ్ దగ్గర ఫోటోలు తీస్తూ 2018-19 నుంచి కూడా సో కొనసాగుతూ ఈరోజు మీరు చాలా ప్రోమోస్లో ధ్యాన మహాయాగం గురించి ఈరోజు ఎన్నో అద్భుతమైన ప్రోమోలు చూస్తున్నారు. అందులో వాడే ప్రతి విజువల్ నేను తీసినవే. సో నేను ఆ photos, visuals అన్నీ తీసేటువంటి ఆ భాగ్యం నాకు గురువు గారి ద్వారా నేను పొందాను.
సో ఆ ఫొటోస్ అన్ని మీరే తీశారు. Very nice, వెరీ నైస్, గ్రేట్. నిజంగా అంటే ఒక కళని నేర్చుకోవటం కాదు, నేర్చుకున్న కళను అందరూ మెచ్చుకునేటట్టుగా చేయడం అనేది చాలా గొప్ప విశేషం. సో ఫోటోగ్రాఫర్గా సాగిన ఆ ప్రస్థానం ఎలా ముందుకు సాగింది?
సో ఈరోజు నేను ఈ సంవత్సరం మనం బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి డాక్యుమెంటరీ చిత్రాన్ని ఈ యొక్క ధ్యాన మహాయాగంలో ప్రదర్శించబోతున్నాం. అది అందరికీ తెలుసు. ఆ యొక్క డాక్యుమెంటరీ చిత్రానికి నేను సెకండ్ కెమెరామెన్గా సో నాకున్న స్కిల్ని ఆ చిత్రంలో, ఆ యొక్క డాక్యుమెంటరీ ఫిలింలో పనిచేస్తూ సో ఎంతో అద్భుతమైన అనుభూతి అది. ఎందుకంటే నేను అనుకున్నాను, సారు తన దేహాన్ని వదిలి వెళ్ళిన తర్వాత నాకు అనిపించేది చాలా బాధ, దుఃఖంలో ఉండిపోయింది. సారుని తీయాలని, షూటింగ్ చేయాలని, ఆయన దగ్గరకు ఉండాలని కదా ఫోటోలు తీయడానికి వచ్చాను. ఇప్పుడు ఆయన లేరు, ఇంకెవరిని తీస్తాం? ఎవరిని తీసినా ఆయన ఫోటోలు తీసిన ఆనందం రాదు. ఆయనను తీయడానికే నేను ఫోటోగ్రఫీ ఆయన దగ్గర ఉండడానికే వచ్చాను. సో ఇంకేం చేద్దాం అనేటువంటి పరిస్థితుల్లో ఉండగా సార్ యొక్క జీవితాన్ని, ఆయన చిత్రాన్ని మళ్ళీ మొదటి నుంచి ప్రతి అడుగడుగు చిత్రీకరించేటువంటి ఆ ముఖ్యమైన భూమికలో నాకు ఒక ప్రత్యేకమైన ప్రధాన స్థానం దక్కడం అనేది నేను అసలు ఎంత కృతజ్ఞతగా ఫీల్ అవుతున్నానంటే పత్రి గారి పట్ల నా జీవితాన్ని ధన్యం చేశారు ఆయన. సో ఆ యొక్క డాక్యుమెంటరీ ఫిలింలో కెమెరామెన్గా వర్క్ చేశాను. ఆ చిత్రాన్ని మీరందరూ చూడబోతారు.
Very nice.
దాంతోపాటు ఈరోజు గత సంవత్సరం 2022లో రూరల్ మాస్టర్స్ అని పల్లెటూళ్ళల్లో చదువు రాని వాళ్ళు, ఏమాత్రం ఆత్మజ్ఞానానికి ఆమడ దూరంలో మిగిలిపోయిన వాళ్ళకి ధ్యానము పత్రిగారు గడప గడపకి ఊరూరికి వెళ్ళి ఆ ప్రజల్లో, అలాంటి వాళ్ళల్లో, రైతు కుటుంబాల్లో, చిన్న కార్మికుల వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారో, వారి జీవితాల్ని ఒక 5 నిమిషాల్లో ఏవీస్గా మనం ప్రజెంట్ చేసాం, రూరల్ మాస్టర్స్గా. ఆ రూరల్ మాస్టర్స్ ఎంత అద్భుతంగా ప్రజా ఆదరణ పొందిందంటే, ధ్యానుల యొక్క ఆదరణ పొందిందంటే మీ అందరికీ తెలుసు. సక్సెస్ఫుల్గా మనం ధ్యాన మహాయాగాన్ని 2022లో చేసుకున్నాం. ఆ యొక్క కార్యక్రమంలో నేను దాన్ని డైరెక్ట్ చేసుకుంటూ, షూట్ చేసుకుంటూ సుమారు ఒక 12 ఎపిసోడ్స్ షూట్ చేశాను. ఒక్కరిని తిరుగుతూ
12 ఎపిసోడ్లు.
ఎపిసోడ్స్ షూట్ చేశాను.
గ్రేట్,
అదే రూరల్ మాస్టర్స్ని ఇప్పుడు మనం ఆ కంప్లీట్ ప్రాజెక్ట్ అంతటికి హెడ్గా, డైరెక్టర్గా దానికి స్క్రిప్ట్ రాసుకుంటూ దానిని స్వయంగా వెళ్ళి వాళ్ళని కలిసి వాళ్ళ కుటుంబాలతో ఒకరోజు గడిపి వారి యొక్క అనుభవాల్ని విని వాళ్ళ జీవితాలంతటినీ ఒక్క రోజులో చిత్రీకరించుకొని ఒక చక్కని స్క్రిప్ట్తో వారి జీవితాలను అద్భుతంగా ప్రదర్శించే ఆ భాగ్యం కూడా నాకు కలిగింది.
వెరీ నైస్, చాలా బాగుంది. ఇది చాలా గొప్ప విశేషం. ఎందుకంటే పిరమిడ్ మాస్టర్స్ అని అంటే సాధారణంగా అంటే ఈ సొసైటీలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, కానీ బయట ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదు. సో అటువంటి వారికి కూడా తెలిసేటట్టుగా ఒక అతి సామాన్యమైన వాళ్ళు కూడా ధ్యానం ద్వారా ఎలా అత్యున్నత స్థాయికి వెళ్ళారు అనేది మీరు చాలా బాగా అద్భుతంగా డాక్యుమెంటరీస్లలో అవిస్లలో చాలా చక్కగా చేశారు. నిజంగా ఆ వర్క్కి అయితే once again hats off.
Thank you madam.
So అలా సాగింది మీ ప్రస్థానం. చక్కగా డాక్యుమెంటరీస్, ఇప్పుడు పత్రి సార్ బయోపిక్లో వర్క్ చేస్తున్నారు. సో మీ జీవితాన్ని మొత్తం మలిపిన సంఘటన ఏది?
నా జీవితాన్ని మొత్తం మలిపిన సంఘటన,
ఒక్క నిమిషం, క్వశ్చన్ రిపీట్. మీ జీవితాన్ని మొత్తం ఒక మలుపు తిప్పిన సంఘటన.
నా జీవితాన్ని మొత్తం మలుపు తిక్కిన సంఘటన ఏంటంటే పత్రిగారిని కలవడం. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఒక కాలేజ్లో ఒక ఆర్గనైజేషన్కి, PDSU అనే ఒక ఆర్గనైజేషన్కి జిల్లా జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్న నాకు ఎంతో వైలెన్స్తో ఉండేవాడిని అంటే విద్యా వ్యవస్థ మీద తీవ్రమైన కోపం, రాజకీయ వ్యక్తుల మీద తీవ్రమైనటువంటి ఒక పట్టరాని కోపం, వ్యవస్థను మార్చాలని ఎంత దాకైనా వెళ్ళేవాడిని, ఈ వ్యవస్థను మార్చడం కోసం ఎంత దాకైనా వెళ్ళేవాడిని. అలాంటి సిచ్యువేషన్లో ఉద్రేక భావాలతో ఉన్న నాకు ధ్యానం ఉంది, కానీ పత్రిగారిని కలవలేదు, పత్రిగారి గురించి వినలేదు. ఎప్పుడైతే పత్రిగారిని కలిశానో, ఆయన గురించి విన్నానో, ఆయన గురించి తెలుసుకోవడం, ఇంకా ఇంకా తెలుసుకోవాలి, ఇంకా ఇంకా ఆయన గురించి ఎంతైనా తెలుసుకోవాలని అనిపించింది. ఆయన ఆడియో కాసెట్లన్నీ విన్నాను.
వీడియో క్యాసెట్లన్నీ విన్నాను. దాని తర్వాత నా జీవితాన్ని ఆయన మాటలు పూర్తిగా మార్చేశాయి. నా జీవితంలో ఎవరి మాట నేను మా ఇంట్లో ఎవరి మాట నేను వినని వాడిని. నేను ఎవరు నాకు చెప్పేవాళ్ళు కూడా లేరు. తండ్రి చిన్నప్పుడే చనిపోయారు, అమ్మ ఏం చెప్పేది కాదు. కుటుంబంలో వాళ్ళకున్న పనులు చేసుకోవడానికి వాళ్ళకి సరిపోయేది. ఉన్నది ఇంట్లో నేను ఒక్కడనే చదువుకున్న వాడిని. అలాంటి వారికి ఎవరేం చెప్పలేరు అనమాట. నాకు తోసింది నేను చేసుకుంటూ వెళ్ళాను. అలాంటిది ఫస్ట్ టైం ఏ గురువుల మాట ఎవరి మాట వినను నాకు ఫస్ట్ టైం అక్కడ ఆగాలనిపించింది. పత్రిగారి చెప్పిన మాటలతోనే జీవించాలనిపించింది. అప్పటి వరకు విద్యారంగం పైన తీవ్రమైనటువంటి ఉద్యమాలు చేసిన నాకు ఇది చాలు అనిపించింది, ఇది సరికాంది అనిపించింది, దీన్ని ఇక్కడ ఆపేసేయాలనిపించింది. ఆపేశాను, అక్కడికక్కడే ఆపేశాను. అక్కడికక్కడ వందల మంది స్టూడెంట్స్ నాతో పాటు ఉండేవాళ్ళు. అక్కడికి ఆపేశాను. ఆపేసి గంటలు గంటలు ధ్యానం చేశాను. రోజుకు 5 గంటలు, 6 గంటలు, 10 గంటలు ఆదోని పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి అడుగు బయట పెట్టకుండా నెలల తరబడి అందులో ఉన్నాను.
ఆహా,
దాని తర్వాత నా జీవితం మారింది, మలుపు తిరిగింది. ఎంతగా అంటే బంగారుమయమని కాదు, కష్టాలు, నష్టాలు, మానాలు, అవమానాలు, ఎదురు దెబ్బలు, నిందలు అన్నీ వచ్చాయి.
బంగారమయమైంది.
కానీ పూల బాటని అనిపించట్లేదు. పత్రిగారు ఒకసారి చెప్పేవారు, ధ్యానం చేయడం అంటే ముసలుతో నిండినటువంటి ఒక సరస్సులోకి నువ్వు అడుగు పెట్టడం అని చెప్పారు. అన్ని పరీక్షలు అంత నిలదొక్కుని సత్యం కోసం నువ్వు ఉన్నప్పుడు మాత్రమే, అన్ని పరీక్షలు నెగ్గిన తర్వాత మాత్రమే నువ్వు పరమపదం చేరుకుంటావు అని, అదే అసలైనటువంటి జీవిత సత్యము అనే ఆ సత్యాన్ని ఆయన ద్వారా అవగతం చేసుకున్న నాకు దాని తర్వాత అర్థమైంది. అన్నిటినీ ఎదుర్కొన్నాను. అందుకే ఈరోజు ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను. ఎంత కఠినమైన సిచ్యువేషన్ ఎక్స్పీరియన్స్ అంటే, ఎందుకురా వీడి బతుకు, ధ్యానం ధ్యానం అని సంసారాలను నాశనం చేసుకుని బతికినటువంటి వీడికి ఈ ధ్యానం చెప్పే అర్హత కూడా లేదు అనేంత ఆ స్థితిలో నేను జీవించిన నాకు అన్నిటినీ సరిచేసుకొని సరిదిద్దుకునే అవకాశాలని ఆయన మైత్రీభావం, ఆయన ప్రేమ కలిగించింది. యువకుడిని 15-16 సంవత్సరాల్లో ఎంత ఉద్రిక్తత ఉంటుంది, ఒక ఆర్గనైజేషన్లో ఉన్నవాడికి ఎంత కోపం ఉంటుంది.
సో
అలాంటి వాడిని కూడా ఆయన మాటలు, ఆయనటువంటి ప్రేమ, ఆయన యొక్క ఆదరణ మార్చేసింది.
వెరీ నైస్, చాలా అద్భుతం. సో పత్రి సార్ పరిచయంతో మీ జీవితంలో ఒక వెలుగు.
వెలుగు.
వెరీ నైస్ అండి.
ఆ వెలుగు నా జీవితాన్నే కాదు, ఈరోజు ఎందరో జీవితాల్లో వెలుగు నింపడానికి కూడా ఆ వెలుగే కారణం. ఒక మాధ్యమంగా ఉంటున్నాను అనే విషయం మాత్రం నాకు పూర్తిగా అవగతమైంది.
సో ఈ పిరమిడ్ మాస్టర్స్ డాక్యుమెంటరీస్, ఏవీస్ ఇవన్నీ షూట్ చేస్తున్నప్పుడు మీకు ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ ఎదురయ్యాయి?
చాలా ఒక అడ్వెంచర్ అని చెప్పాలి శృతి మేడం. ఎంత అద్భుతంగా ఉంటుందంటే, మొన్నటి వరకు షూటింగ్ చేసాం, 15 రోజుల క్రితం వరకు కూడా. మనకున్న ఈ 15 రోజుల్లో దాదాపు 18 నుంచి 20 ఏవీస్ని మనం షూట్ చేయాలి. అవి కూడా అదేమో మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఒక్కొక్క ఒక్కొక్క మూలకు ఉంటుంది. అటు కర్నూలు, ఇటు తిరుపతి, ఇటు ఒంగోలు, ఈస్ట్ గోదావరి, ఇటు వైజాగ్, ఇటు రకరకాలుగా తెలంగాణ, ఇన్ని ప్రాంతాల్లో ఉంటుంది. రాత్రంతా ట్రావెల్ చేయడం, రాత్రంతా ట్రావెల్ చేసి మార్నింగ్ అక్కడికి రీచ్ అయ్యి నిద్ర ఉండదు, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడుకొని మళ్ళీ ఇంకొక 200-300 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి,
మళ్ళీ స్క్రిప్ట్ తయారు చేసుకోవాలి.
మళ్ళీ స్క్రిప్ట్ తయారు చేసుకోవాలి. సో ఎంత సహనం కావాలి అంటే, చాలా పత్రిసారితో ఉండడం అనేది మొదట్లో ఇష్టము ఏదో అయినప్పటికీ కూడా ఆయనతో ఉండడం అంటే ఎంత సహనం కావాలి. నాకు చాలా అసహనం, మొదటి నుంచి చాలా అసహనం. ఆ అసహనం వల్ల యాంగ్జైటీ ఉండేది. కానీ ఈ ఫోటోగ్రఫీ ఆ సహనాన్ని పెంచింది. మనుషుల దగ్గర ఇప్పుడు షూట్ చేయాలంటే అంత ఈజీ కాదు కదా, సహనంగా వినాలి. ఒక్కొక్కరు ఒకలాగా ఉంటారు, కొంతమంది టైం ఇస్తారు, కొంతమంది ఓర్పుగా చెప్తారు, కొంతమంది కోప్పడతారు. అన్నీ వినాలి, అన్నీ భరించాలి. ఎందుకంటే ఒక ఛానల్లో మనం ఒక ఛానల్ని మనం రిప్రజెంట్ చేస్తూ ముందుకెళ్తున్నాం కాబట్టి ఛానల్ని అగౌరవపరిచేలాగా ఎక్కడ కూడా మనం వ్యవహరించకూడదు. అంత బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. మనసుతో లయమైపోయి ఆత్మతో లయమై పనిచేయాలి. సో ఆ ప్రయాణంలో సహనం, ఓర్పు అన్నీ అన్నమాట, అన్నిటిని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. ఒక పక్క స్క్రిప్ట్ రాసుకోవాలి. నిజంగా చెప్పాలంటే ఇంటర్మీడియట్కే నా చదువులు ఆగిపోయాయి, డిగ్రీని సగంలో ఆపేశాను. సో అలాంటిది ఇప్పుడు నేను కొన్ని సంవత్సరాల తర్వాత నేను స్క్రిప్ట్ రాసుకుంటున్నాను. నేను చూసారా ధ్యానం ఎంత మార్పు తీసుకొచ్చింది. మా ఊరి పిరమిడ్లోని ఒక ఎపిసోడ్ మనం చేస్తున్నాను. సో దానికి నేను స్క్రిప్ట్ రాసుకుంటాను నేనే. అలాగే ఇప్పుడు రూరల్ మాస్టర్స్ దానికి స్క్రిప్ట్ రాయగలుగుతున్నాను, నేను రాయట్లేదు, నా ద్వారా వస్తుంది.
Very good.
సహనంగా ఉండి వాళ్ళ జీవితాలని దగ్గరగా మనం నిజంగా చూపించాలని ఒక లోతైనటువంటి ప్రగాఢమైనటువంటి వాంఛ నా లోపల ఉంది కాబట్టి ఆ పని చేయడానికి నా లోపల ఉన్న సోల్ సంసిద్ధమైంది. అది నా ద్వారా జరగబడుతుందనే విషయం మాత్రం నాకు తెలుసు. మొదట్లో గందరగోళం, నేను రాయగలనా? వాళ్ళు జీవించిన 40-50 సంవత్సరాల జీవితాన్ని 5 నిమిషాల్లో నేను చెప్పాలి, ప్రతి సంఘటన చెప్పాలి. How it's possible చెప్పాలి. అది కూడా వినడానికి వింపుగా, వాళ్ళకి హృదయాలకి ఇన్స్పైర్ చేసేలాగా రాయగలగాలి. అది ఛాలెంజింగ్ టాస్క్. షూటింగ్ చేయడం యా it's play, నాకు ఒక ఆట, కానీ స్క్రిప్ట్ రాయడం అనేది it's challenging thing. But దాంతో కూర్చుంటే, దానితో ధ్యానం చేసుకుంటూ దానితో ఉంటూ కూర్చున్నప్పుడు అప్పుడు వస్తుంది అది. సో అలా ఈ జర్నీ సాగింది. మధ్యలో 5 days తుఫాను, తీవ్రమైన తుఫాను వచ్చింది. కార్ స్టక్ అయిపోయింది తుఫాన్లో. సో దాదాపు ఎన్ని 2-3 మెకానిక్స్ చేసినా సరే మళ్ళీ మళ్ళీ బ్రేక్ డౌన్ వచ్చింది. అలా 3 times nearly ఒక 40-45,000 ఖర్చు అయిపోయింది. సో అయినప్పటికీ రోడ్డు పైన పడుకొని, కార్లోనే పడుకొని మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళడం, ఒక్కొక్కసారి కోపం కూడా వచ్చేది.
అయ్యో,
It's okay, నేను ఇది చేయడానికే వచ్చాను, ఇవి అనుభవించడానికే వచ్చాను కాబట్టి ఇది నేను ఖచ్చితంగా తీసుకుంటాను, ఎక్కడ ఆగేది లేదు. సో సక్సెస్ఫుల్గా ఆల్మోస్ట్ 14 to 16 episode shooting చేసేసాం. ఇప్పుడు హాయిగా కూర్చొని ఎడిటింగ్ చేస్తున్నాం. సో పిరమిడ్ మాస్టర్స్ కోసం వాటందరినీ చూపించాలని చాలా నేను అందరికంటే ఎక్కువగా నేను దాని గురించి చాలా ఉత్సాహంతో ఉన్నాను, ఆసక్తితో వెయిట్ చేస్తున్నాను.
వెరీ గుడ్ అండి. చాలా మంచి వర్క్లో మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి నిజంగా మీ గొప్పతనాన్ని, మీ క్రియేటివిటీని మెచ్చుకోవాలి. so Patriji ధ్యాన మహాయాగానికి విచ్చేసే వారికి ఎటువంటి విషయాలు తెలిసే అవకాశం ఉంటుందంటారు, ముఖ్యంగా యువతకు?
Thank you madam. యువత కాబట్టి నేను కూడా యువతనే. సో యువతకి ఎన్ని ఉంటాయంటే ఆటలు, పాటలు, విజ్ఞానము, ధ్యానము, రుచికరమైన భోజనం, టైంకి ఎక్కడ కూడా దేని గురించి ఆలస్యం లేకుండా కల్పవృక్షం కింద కూర్చుంటే ప్రతి కోరిక ఎలా నెరవేరుతుందో, సత్యం కోసం వచ్చే ప్రతి ఒక్క ధ్యానికి జ్ఞానికి అన్నీ అక్కడ సమకూరుతాయి. ఒకప్పుడు కింద ఏదో ఒకటి మన దగ్గర ఉన్నటువంటి దుప్పట వేసుకొని పడుకునేది, ఇప్పుడు చక్కని ఒక ప్లాట్ఫామ్స్, చక్కగా మ్యాట్స్ వేసి ప్లాట్ఫామ్స్ వేసి ధ్యానులకు వసతి కల్పిస్తున్నారు, ఉచిత వసతి. ఒకప్పుడు కొన్ని కొన్ని అరకొర వసతులు ఉండే, కానీ ఇప్పుడు ఎంత మినిమం 4 to 5 star ఫెసిలిటీస్తో ఉన్న భోజనం, సాత్వికమైన భోజనం. తర్వాత యువత కోసం అవేకనింగ్ యూత్ అనే ఒక చక్కని కార్యక్రమం, మోటివేషనల్ స్పీచెస్, అనేక మంది ఎంటర్ప్రీనర్స్ అండ్ స్పిరిచువల్ సైంటిస్టుల ద్వారా స్పెషల్ ట్రైనింగ్ కోర్స్ కూడా ఒకటి ఉంది. Paima youth, pyramid youth for meditation అహింస వారి యొక్క వాలంటీర్షిప్తో యూత్ కోసమే ప్రత్యేకంగా జరిగే కార్యక్రమం అది. అందులో ప్రతి ఒక్క అది సర్టిఫైడ్ కోర్స్. అలాంటి సర్టిఫైడ్ కోర్సులు బయట నేర్చుకోవాలంటే వేల రూపాయలు ఖర్చు పెట్టాలి, అవునా?
లక్షలు,
ఖర్చు పెట్టాల్సిందే, అవునా?
వేలు కూడా కాదు, లక్షలే.
అలాంటిది యువత కోసం అక్కడ అలాంటి ప్రోగ్రాం, నేను ధ్యానిగా ఉన్నప్పుడు అలాంటి ప్రోగ్రామ్స్ లేవు. కానీ ఇప్పుడు అందరినీ దృష్టిలో పెట్టుకొని అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఎంత గొప్ప విషయమో.
మరి ఇన్ని లక్షలతోటి ఉండే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది మన ధ్యానుల కోసం ఫ్రీగా ఇస్తున్నారు.
Free, free, not only everybody free.
Absolutely free.
మెంటల్ డిప్రెషన్తో, ప్రాబ్లమ్స్తో కెరియర్లో ఎట్లా ముందుకు రావాలో తెలియక, కెరీర్ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలో తెలియక, ముందుకు ఎట్లా సక్సెస్ దారిలో నడవాలో తెలియక చాలామంది డ్రాప్అవుట్ అవుతూ ఆల్కహాల్కి, అడిక్షన్స్కి దగ్గర అవుతున్న ఎంతోమంది యువతకి ఇది ఒక గొప్ప అవకాశం. కేవలం ధ్యానం చేసే వాళ్ళకి కాదు, ధ్యానం ఏమాత్రం తెలియని వాళ్ళకు కూడా అవకాశం ఉంది. ఎందుకంటే నీకు డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఫుడ్ ఫ్రీ, వసతి ఫ్రీ, కోర్సు, జ్ఞానం అన్నీ ఫ్రీ. అలాంటి అవకాశాన్ని పత్రి గారు మనకు పిరమిడ్ స్పిరిచువల్ హైదరాబాద్ ట్రస్ట్ వారు కల్పించారు. ఇది అందరూ ఉపయోగించుకోవాల్సిందే. ఇది ఇలాంటిది ఎప్పుడు లేదు, ఇంతకు ముందు సంవత్సరం కూడా లేదు. సో ఇదొక గొప్ప అవకాశం యూత్కి.
వెరీ నైస్ అండి. చివరిగా మా ప్రేక్షకులకు మీరు ఇచ్చే సందేశం?
సందేశం ఏం లేదు, you're all welcome. ప్రతి ఒక్కరూ ధ్యాన మహాయాగానికి రావాలి, పత్రీజీ ధ్యాన మహాయాగానికి రావాలి. మీలో ఉన్న భయాల్ని, మీ లోపల ఉన్నటువంటి మీ పట్ల ఉన్న అనుమానాల్ని, మీ లోపల ఉన్న దరిద్రాన్ని, మీలో జీవితంలో ఉన్న కష్టాలన్నింటినీ కూడా తొలగించుకోవాలంటే ధ్యాన యాగానికి రావాలి. ప్రతిరోజు జరిగే అఖండ ధ్యానంలో పాల్గొనాలి, రుచికరమైన భోజనం తినాలి, ధ్యాన మిత్రుల యొక్క అనుభవాలను వింటూ మీ జీవితంలో 10 రోజుల పాటు పండగ చేసుకోవాలనేదే మా యొక్క పిరమిడ్ మాస్టర్లు పత్రీజీ గారి యొక్క ఆకాంక్ష. పత్రీజీ ధ్యాన మహాయాగానికి అందరూ తరలిరండి, మీ జీవితాన్ని తరింపజేసుకోండి. ధన్యవాదాలు. Thank you ma'am.
చాలా సంతోషం అండి, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు వివరంగా మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you so much ma'am, ఈ అద్భుతమైన అవకాశం నాకు ఇచ్చినందుకు.
You most welcome. So friends, తెలుసుకున్నారు కదండి ఎన్ని విషయాలు, ఎన్ని ఇన్స్పైరింగ్ ఎక్స్పీరియన్సెస్, ఏ ధ్యానాన్ని కదిలించినా కూడా అద్భుతమైన విషయాలు తెలియజేస్తూ ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా పత్రీజీ ధ్యాన మహాయాగానికి విచ్చేయండి. ఇక్కడ ఆత్మ విజ్ఞానంతో పాటు అంతులేని ఆనందాన్ని మీ సొంతం చేసుకోవచ్చు. So please don't miss it. ప్రతి ఒక్కరూ రండి, కుటుంబ సమేతంగా రండి. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
కదలి రండి తరలి రండిది మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండిది మహాయోగ సమయమండి. Patriji ధ్యాన మహాయాగం.